బర్రె తప్పిపోయి వచ్చినాం. బర్రెను చూస్తున్న క్రమంలో ఒక వీడియో తీసి పెడదాం అనుకున్నా. అనుకోకుండా ఒక పాల చెట్ల మొన్న సేమ్ తేనె చూసినట్టుగానే చూద్దాం అనుకున్నాం. ఈ పాల చెట్టుకి ఇప్పుడే పూత వస్తుంది. పాల పూత, పాల పండ్లు అయ్యేది ఎండాకాలం వరకు పాల పండ్లు అవుతాయి. పూత చాలా బాగున్నది. ప్లస్ వీటితోనట్టు ఇందులో చూసేసరికి తేనె, thodidhi tena అంటాం మా మా దగ్గర. ఆ thodidhi tena కూడా ఇందులో పడుతుంది. దాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తే ఇదే పాల చెట్టులో ఇక ఈ బుర్రలో పడుతుంది. అది తేనె తేనె పెట్టుకునే రేకులు అవి. ఆ లోపల ఈగలు ఉన్నాయి, అవి మనం చూడవచ్చు క్లియర్గా. అలా తేనె తయారు చేసుకుంటుంది. ఇక ఈగల రాణి ఈగలు, రాజు ఈగలు అంటారు కానీ బట్టలు ఈగలు అంటారు కానీ మనకు అవన్నీ ఏం తెలియదు.
ఇవి.
జస్ట్ చూపెడదామనే వీడియో తీస్తుంది ఇదంతా. నేను కూడా ఇదే మొదటిసారి చూసాను ఇట్లాంటి తేనె. ఇంతకుముందు మనం మొన్న వీడియో తీసి పెట్టింది అది మొసరి ఈగల తేనె, ఇది తొడిది ఈగల తేనె అంటాం. మేము అసలు యాక్చువల్గా చూసింది పాల పండ్ల పూత కోసం చూసినాం. Okay friends.